ఎన్ని రోజుల నుంచి ఆ వాన నీరులో ఉన్నారు?
ఆదివారం నుంచి ఉంది నాయన, చాలా బాగా వచ్చింది.
ఆదివారం నుంచి ఉన్నారా?
ఆదివారం నుంచి ఉన్నాం, చాలా బాగా వచ్చింది వాటర్. అయినా గవర్నమెంట్ కూడా బ్రహ్మాండంగా చేసింది అయ్యా సేవ. ఇది ఉద్దుత తుఫాను కన్నా గొప్పదేం కాదు. అలాంటిది ఉద్దుత తుఫాన్నే ఎదుర్కొని ఢీకొట్టిన చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా చేశాడయ్యా. మోడీ గారు, చంద్రబాబుజీ మీరున్నారు, నేను ధైర్యంగా ఉంటా, దీని గురించి ఇబ్బంది పడను.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా మందికి వస్తున్నారు కానీ చూస్తున్నారు, ప్రజలను బయటికి తీసుకురావడం లేదని అంటున్నారు కదా.
లేదు, అంతా అబద్ధమయ్యా ఆ మాటలు. బయటికి రాకపోతే ఇక్కడ రోడ్డు మీదకి ఎందుకు వచ్చారు వీళ్ళు? మీరు కూడా ఆలోచించాలి. మరి అక్కడే ఉండిపోయి కొట్టుకుపోయి తేలాడాలిగా, ఇక్కడికి ఎందుకు వచ్చారు ఫ్లైఓవర్ మీదకి? తప్పది. చంద్రబాబు గారు చేయాల్సిన వరకు చేశారు ఆయన. ఏంటి, ఏ సీఎం కూడా అంతకు మించి చేయలేడు.
అంటే ఈయన అర్ధరాత్రి 12 వరకు తిరిగారు కదా.
మరి ఏమంటే 74 ఏళ్ళు 76 ఏళ్ళు ఆయన వయసుకి మనం తిరగలుగుతామా? మీరు తిరగలుగుతారు కుర్రోళ్ళు? అలాగే ఎంత గొప్పగా చేశాడు ఆయన. ఆయన విమర్శించకూడదయ్యా. బ్రహ్మాండంగా వాటర్ అందించాడు, పాలు అందించాడు, భోజనం అందించాడు, ఫ్రూట్స్ అందించాడు. ఎంత గొప్పగా చేశాడంటే అది. అంతేగాని చంద్రబాబు నాయుడు గారిలో ఏ పొరపాటు.
అంటే చాలా మంది బయటికి వస్తున్నారంటారు ఇంకా.
వస్తున్నారయ్యా, ఉన్నారు, వస్తున్నారు.